హాయ్ అండి, welcome to Vizianagaram Mahila Prapancham. ఈరోజు అయితే నేను రెండు లైనింగ్ బ్లౌజులు అండి, అంటే ఒరిజినల్ పీసు లైనింగు రెండు కూడా కలిపి ఎలా కట్ చేయాలో నేను ఇప్పుడైతే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే చూడండి, ఇగోండి ఒరిజినల్ క్లాత్ని ఇలాగ మనం మడత పెట్టుకోవాలి 4 ఫోల్డ్స్ వేసుకొని. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్ కట్ చేసుకుంటానండి. ఇదిగోండి ఈక్వల్గా ఇలా పెట్టుకొని ఎక్కడ ఒగ్గులు లేకుండా దాని మీద అయితే మనం లైనింగ్ పెట్టుకుంటాం. లైనింగ్ కూడా అలా 4 మడతలు వేసుకొని పెట్టుకుంటాం. కరెక్ట్గా ఉండేటట్టు సర్దుకుంటాం మనం. ఇదిగోండి అంచు వైపు అయితే ఈక్వల్గా ఉంటుందండి లైనింగ్కి. ఆ లైనింగ్ ప్రకారమే మనం పైన ఇగోండి ఇంకొకటి ఒరిజినల్ పీసు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేటట్టు కింద లైనింగ్ చూసుకొని మనం ఇగోండి దాని మీద ఎల్లో కలర్ లైనింగ్ కూడా మనం పెట్టుకుంటాం. పెట్టుకొని ఈక్వల్గా మనం కింద అయితే కట్ చేసేసుకుంటామండి. లెవెల్గా మనం వచ్చేటట్టు కింద అయితే మనం కట్ చేసేసుకుంటాం. అంచులు కూడా మనం చూసారు కింద హాఫ్ ఇంచ్ అంచు వచ్చింది కదా ఎల్లో కలర్, దానికి హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకొని మనం కట్ చేసేసుకుంటాం. ఇప్పుడైతే చూడండి బ్లౌజ్ కొలత, ఇది ఎల్బో హ్యాండ్స్ ఇచ్చారండి మనకి 6 ఇంచీలే పెట్టమన్నారు, అందుకని మనం టేప్తో కొలుచుకొని 6 ఇంచీలు పెట్టుకుంటున్నాం. అగోండి భుజం కుట్టు దగ్గర చూసారా మనకి అక్కడ ఆ కుట్టు దగ్గర మనం ఒక అరించి అనేది ఖర్చు కోసం వదిలేసి, ఇగోండి చంక గుడ్డు దగ్గర అరించి ఖర్చు కోసం వదిలేసి అలాగా షేప్ అనేది తీసేస్తాం. అలా ఆ పైనుంచి కూడా అలా జస్ట్ అలా డౌన్ చేసాడండి. అలా డౌన్ చేసేస్తే మనకన్నా షేప్ అనేది వచ్చేస్తుంది కరెక్ట్గానే కరువు షేపు. చూసారా అంత నీట్గా వచ్చిందో. ఇది 2 ఇంచులు అనేది ఖర్చు కోసం అనేది మనం తీసుకుంటాం. ఇప్పుడైతే ఆ షేప్ మీద మనం అలాగా కట్ చేసేయడమే, అంతేనండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనకి రెడీ అయిపోయి చూడండి అలా కట్ చేసేసుకుంటాం. ఇప్పుడు ఒకవైపు అయితే మనం హ్యాండ్స్ అనేవి మనం కట్ చేసుకున్నాం కదా, రెండో వైపు ఇప్పుడు క్లాత్కి రెండో వైపు ఉంటుంది కదా, ఇగోండి ఇలా దీనికి హ్యాండ్స్కి టక్స్ పెట్టుకుంటాం మనం కుట్టేటప్పుడు. సెంటర్ పాయింట్ ఏదో తెలుసుకోవడం కోసం అనేది ఇలా టక్స్ పెట్టుకుంటాం. ఇప్పుడు హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయి సైడ్ పెట్టుకుందాం. ఇగోండి రెండో వైపు అన్నాను కదా, రెండో వైపు క్లాత్ అనేది ఇలా పరుచుకుంటాం. మళ్ళీ హ్యాండ్స్ కట్ చేసిన వైపు అటువైపు పెట్టి, ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్ అలాగే హ్యాండ్స్వి కట్ చేసింది అటువైపు పెట్టేసి ఇటువైపు అనేది మనం పెట్టుకుంటాం. ఈక్వల్గా ఇది కూడా ఎక్కడ మడతలు లేకుండా సాఫ్ట్గా పెట్టుకుంటాం. ఒరిజినల్ క్లాత్ లైనింగ్ రెండు ఈక్వల్గా పెట్టుకుంటాం. పెట్టుకొని ఇగోండి కింద ఎడ్జెస్ అనేవి లెవెల్గా ఉండేటట్టు మనం కట్ చేసేసుకుంటాం. ఇదైతే మనం పాత పద్ధతిలో అయితే మనం ఇప్పుడు కట్ చేయబోతున్నాం. అంటే నడుం బెల్ట్ అనేది వేరేగా క్లాత్ అనేది ఇప్పుడు మనకు అతుకుతున్నారు కదా, అలా క్లాత్ అనేది అతకకుండా నేను ఏంటంటే నడుం బెల్ట్ అనేది ఇందులోనే తీసుకుంటాను. సరే ఇప్పుడు మన నడుము అయితే ఎంత వచ్చింది, 13 ఇంచులు వచ్చింది. ఇదైతే బ్యాక్ నెక్ 13 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు మనం దానికి ఏంటంటే 13.5, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు, పెట్టుకుంటాం. ఇక్కడ కింద చూసారా, హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం, ఇదేమో నడుము మడత కోసం అక్కడ మార్క్ చేశాను కదా. ఇదిగోండి, అలా మనం స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకోవడం. మనం స్కేల్ గట్రా ఏం యూజ్ చేయని అవసరం లేదని మనకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇలా లైన్గా తీసుకుంటాం కింద ఖర్చు కోసం, ఇంక 1.5 ఇంచు మడత కోసం, అలా 2 ఇంచెస్. ఇప్పుడు ఇదిగోండి 13.5 అనేది మనం నడుము పొడుగు తీసుకుంటున్నాం. 13.5కి మార్క్ చేసుకుందాం. కింద అయితే మనం మార్క్ చేయని అవసరం లేదు, అది మడత అక్కడ డైరెక్ట్గా అక్కడ పెట్టేస్తాం కాబట్టి 13.5కి ఇక్కడ మార్క్ చేసేసుకున్నాం. పైన మార్క్ చేసుకుందాం. పైన మార్క్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ ఖర్చు కోసం అని చెప్పి ఒక 6 ఇంచు వదిలేసి 6 ఇంచు పెట్టేసుకొని అలాగా ఒక లైన్ అనేది గీసుకుంటాం. అగోండి అక్కడ హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం వదిలేసాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి, 13.5 సరిపోయింది. ఇప్పుడు మొత్తం నడుము లూజ్ ఎంత ఉందో చూడండి. బ్లౌజ్కి మనకు కొల బ్లౌజ్ అయితే ఇచ్చారు, కొలతలైనా కూడా ఇలానే, అందుకే టేపు కొలత రెండు మనం పెట్టి చూస్తున్నాం. ఇదిగోండి ఇదైతే 31 వచ్చిందండి. 31 అంటే 31లో నాలుగో వంతు మనం తీసుకోవాలి. 31లో సగం 15.5, ఇంకా అందులో సగం 7.5 పావు అంటే 7.75 వచ్చింది. 7.75కి మనం ఇప్పుడు మార్క్ చేసుకోవాలి. 7.75కి అయితే మనం మార్క్ చేసేసుకుంటాం. ఇప్పుడు చూడండి ఇలాగా 7.75 పెట్టుకొని ఒక 1 ఇంచ్ అనేది బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, దానికి 1 ఇంచ్ అనేది పెట్టుకుంటాం. ఇంకా 2 ఇంచీలు అనేది ఖర్చు కోసం, ఖర్చులకు ఉంచుతాం కదా, అది 2 ఇంచీలైనా పెట్టుకోవచ్చు, 1.5 అయినా పెట్టుకోవచ్చు, పెట్టుకుంటాం. ఇప్పుడు మనం షోల్డర్ వెడల్పు అనేది మామూలుగా మనం ఏ సైజుకైనా 5.5 అనేది నార్మల్గా పెట్టుకుంటాం. అది చిన్న సైజు బ్లౌజ్ అయితే ఒకలా చేస్తాం, పెద్ద సైజు బ్లౌజ్ అయితే ఒకలా తీస్తాం. 30 మీకు ఆల్రెడీ ఒక వీడియోలో పెట్టానండి నార్మల్ బ్లౌజ్లోని. 32 కన్నా నడుము లూజ్ 32 కన్నా ఎక్కువైతే అది పెద్ద పెద్ద సైజు బ్లౌజు. ఇది 31 ఉందంటే చిన్న సైజు బ్లౌజు, అంటే మనం 5.25 అనేది పెట్టుకుంటే సరిపోతుంది. 5.25 అనేది పెట్టుకుంటాం. ఇప్పుడు మనం 5.5 ముందు పెట్టుకున్నాం కదా నార్మల్గానే. ఇప్పుడు మనం ఒక పావు ఇంచు తగ్గించేసి 5.25కి పెట్టుకుంటాం. చూడండి మీకు కనిపిస్తుందా క్లియర్గా? అక్కడ లైన్స్ ఉంటాయి కదా, ఆ లైన్స్ నుంచి ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి 5.25కి మనం మార్క్ చేసుకుంటాం. 32 కన్నా తక్కువైతే 5.25కి. ఇంకా మనకి షోల్డర్కి అనేది 3 ఇంచీలు, ఏ బ్లౌజ్కైనా కూడా 3 ఇంచీలు పెట్టుకుంటాం. మిగిలింది నెక్ కోసం, అంటే 2.25 అనేది నెక్ కోసం పెట్టేసుకుంటాం. 2.25.
ఇప్పుడైతే మనం చంక డౌన్ అనేది చూడాలి. ఇదిగోండి, చంక డౌన్ అనేది మనం ఖర్చులతో సహా అయితే మనం పెట్టుకుంటున్నాం 6 ఇంచీలు. ఖర్చులు కాకుండా అయితే 6.5 పెట్టుకోవచ్చు. ఖర్చులతో 6 ఇంచులు అంటే నార్మల్గా మనం ఇంకా చెస్ట్లు తీయలేదండి, చెస్ట్లు తీయకుండా మనం 6 ఇంచులు పెట్టుకుంటున్నాం. ఇదిగోండి, చంక లోతు కోసమని 1.5 ఇంచు అనేది పెట్టి 1.5, కొందరికి 1.25 కూడా పెట్టుకుంటారు. నేను నార్మల్గా ఇప్పుడు పెట్టాను. ఇప్పుడైతే మనం చెస్ట్ లూజ్ అనేది తీసుకుందాం. ఇగోండి, ఇలాగ మడత పెట్టుకొని మనం ఇప్పుడు బీప్ వైపు మనం ఇంకా పెట్టలేదు కదా, బీప్ వైపు నెక్ డౌన్ అనేది ఎలా ఉంది మనం పెట్టుకుంటాం. ఇప్పుడు ఇదిగోండి, బీప్ డౌన్ కోసమని ఇలాగ సెంటర్లో ఒక మడత పెట్టేసి నడుము నుంచి కింద కింద డాట్ నుంచి ఇలాగ పెట్టుకొని ఇగోండి అక్కడ మార్క్ చేసుకుంటూ 6 ఇంచ్ అనేది ఖర్చు కోసం. అదే మనకి నెక్ డీప్ కూడా అదే అయిపోతుంది, మనం వేరేగా నెక్ కోసమని కొలనవసరం లేదు. ఇప్పుడైతే కొంచెం చెస్ట్ లూజ్ కోసం సేమ్ అదే మడత మీద మనం చెస్ట్ లూజ్ కోసం షోల్డర్ దగ్గర చూడండి, మనం ఆల్రెడీ మార్క్ చేసాం కదా, అక్కడ పెట్టుకొని అది జారకుండా ఫస్ట్ మనం ఒక 2.25కి పెట్టాం కదా మార్కు, 5.25 మొత్తం షోల్డరు, ఆ షోల్డర్ దగ్గర పెట్టుకొని ఇలాగే మనం మార్క్ అనేది చేసుకుంటాం. చంక డాట్ కనిపిస్తుంది కదా, చంక డాట్ నుంచి పైకి ఒక అరించ్ అనేది పైకి పెట్టుకొని 2 ఇంచీలు ఖర్చు కోసం పెట్టుకుంటాం. ఇప్పుడు మనం ఒకవేళ బ్లౌజ్లో కూడా మెజర్ చేయాలనుకుంటే చూడండి, టేప్తోని మనం బ్లౌజ్తో కూడా మెజర్ చేసుకుని ఇవ్వండి. ఒకసారి మన బ్లౌజ్ కరెక్ట్గా వచ్చిందో లేదో అని ఇవ్వండి. 10.5 ఎంత వచ్చింది, 18, సారీ 18 వచ్చిందండి. అంటే ఒక పార్ట్ అనేది 18, అంటే 18లో సగం ఎంత, 9, అంటే 9, సారీ 18.5 వచ్చింది. 18.5లో సగం ఎంత, 9.25. 9.25కి ఇప్పుడు మనం బ్లౌజ్తో కొలిచాం కదండి, ఇప్పుడు టేప్తో చెక్ చేసుకుంటాం ఒకసారి, టేప్తో కూడా కరెక్ట్గా వచ్చిందో లేదా. ఇగోండి 9.25, ఇగోండి 9.25 కరెక్ట్గా మనకి మార్క్ అనేది వచ్చేసింది. అంటే బ్లౌజ్ మనం కరెక్ట్గా కొలిచామా లేదని చెక్ చేసుకోవడానికి ఒకసారి టేప్ కూడా పెట్టుకోవచ్చు 9.5కి. ఇప్పుడు చంక లోతు కోసం, చంక లోతు కోసం చూడండి, చంక రౌండ్ చెక్ చేసుకుంటాం. చంక రౌండ్ అనేది ఎంత వచ్చింది, 9 ఇంచీలు అనేది మనకు చంక రౌండ్ అనేది తీసుకుంటాం. ఇంకోండి పైన ఖర్చు కోసం వదిలేసి, పైన ఖర్చు మనం హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి మనకు చెస్ట్ లూజ్ అనేది మనం డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ చంక నుంచి హాఫ్ ఇంచ్ వదిలేసి పెట్టుకున్నాం కదా, అక్కడికి మనం పెట్టుకోవాలండి. చూడండి ఒక్కొక్క సైజు వాళ్ళకి ఒక్కొక్కలా ఉంటుంది. ఇప్పుడు మనం డాట్ అయితే కొంచెం కిందకు వచ్చింది, ఇది మనం ఫస్ట్ 6 ఇంచులకి పెట్టుకున్నాం కదా, ఇది కిందకు వచ్చింది, అంటే ఒక్క అర ఇంచ్ అనేది పెరిగింది.
అంటే 6.5, 6.5కి వచ్చింది ఇది టోటల్. ఖర్చు వదిలేసి అయితే 6 ఇంచీలు, 6.5కి. ఒకసారి చెక్ చేసుకోండి. కరెక్ట్గా 9 ఇంచీలు ఖర్చు పోనే మనం 9 ఇంచీలు పెట్టాలండి. మనం కుట్టేసిన తర్వాత కరెక్ట్గా వచ్చేస్తుంది. 9 ఇంచులకి అయితే మనం మార్క్ చేసుకున్నాం. అలా రౌండ్గా చూడండి, రౌండ్గా ఆ షేప్లో కలిపేయడమే. ఇప్పుడు చంకల లోతు కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. చంకల లోతు అనేది ఒకసారి చూసుకుందాం. చంకల లోతు కూడా కరెక్ట్గానే వచ్చేస్తుంది. ఇప్పుడు ఖర్చుల కోసం ఇటువైపు కూడా ఒక 2 ఇంచులు, కింద నడుము వైపు 2 ఇంచులు వచ్చాయి కదా, అలాగే ఆ లైన్ అనేది కలిపాడు. మనం ఆల్రెడీ పెట్టేసుకున్నాం, ఇంకొకసారి చెక్ చేసుకుంటున్నాం. ఇగోండి నెక్ అనేది ఎంత మనం 2.25 పెట్టాము. ఈ కింద కూడా 2.25 పెడతాం. 2.25 పెట్టేసి లైన్గా అనేది ఒక లైన్ అనేది గీసుకుంటాం. ఒక లైన్ గీసుకుంటాం. కొందరు డీప్ నెక్ వేసుకుంటే డీప్ 1 ఇంచు పెట్టమంటారు, కొందరు 1.5 పెట్టమంటారు, కొందరు అవసరం లేదు అలాగే రౌండ్ షేప్ తీసేయచ్చు. వీళ్ళు జస్ట్ అయితే పెట్టమన్నారు చిన్నది, అందుకని ఒక అరించ్ అయితేనే పెడుతున్నాను. ఒక అరించ్ పెట్టేసి ఇంకో లైన్ అనేది మనం దాంట్లో అలా కలిపేసుకుంటాం. అక్కడి నుంచి మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు రౌండ్గా మనం తీసుకోవచ్చు. ఇదిగోండి ఇది రౌండ్ షేప్ కట్ చేయమన్నారు కాబట్టి అడిగారు. అంటే ఆ కార్నర్లో జస్ట్ రౌండ్ అనేది తిప్పేయడమేనండి, అంతే మంచిగా మంచిగా వస్తుంది అది. ఇదిగోండి చంక లోతు అన్నాను కదా, చంక లోతు అనేది చూసారా కరెక్ట్గా 1.5కి వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, పర్వాలేదు. లైనింగ్ ఒరిజినల్ కలిపి కట్ చేస్తున్నాం కదా, అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకొని మనం అలాగా మనం మార్క్ చేసాం కదా, ఆ మార్క్ చేసిన దాని మీద అలాగా కట్ చేసేసుకోవడమే. చూడండి ఎక్కడ ఏ పీస్ అనేది కదలదండి. అలాగే మీకు డౌట్ ఉంటే పిన్నులు పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఒకసారి ఇలా చెక్ చేసుకోండి, మనం ఎడం చేత్తోనే ఇలా చెక్ చేసుకొని నీట్గా అయితే మనం షేప్ తీసేయడమే. పర్లే, మన క్లాత్ జరిపితే భయం వేస్తుంది అంటే మనమే అటు ఇటు తిరిగి మనం ఈక్వల్గా కట్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి ఇలాగా అటువైపు ఇలా ఫోల్డ్ చేసేసి నీట్గా చంక రౌండ్ అనేది చూసారా, నెక్ కూడా ఎంత రౌండ్ ఎంత బాగా వచ్చిందో. ఇది చంక రౌండ్ కూడా నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం మార్క్ చేసాం కదా, మార్క్ చేసిన దగ్గర మనం టక్స్ అనేవి పెట్టుకుందాం. ఇంకా నడుము దగ్గర ఇంకా ఆ లూజు, చెస్ట్ దగ్గర లూజు, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావడం కోసం మనం మార్క్స్ పెట్టుకుంటే, మార్క్ పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలా మడత వేస్తాం అనమాట. మీకు stitching వీడియో కూడా పెడతానండి. దీనికన్నా సిల్క్ బ్లౌజే నేను కట్ చేసి కుట్టాను, కుట్టబోతాను. అదైతే మీకు వీడియో పెడతాను మీకు అది కూడా. ఇక్కడ ఇలా టక్స్ పెట్టుకున్నాను.
కుట్టేటప్పుడు కూడా రెండు కలిపి మనం కుట్టేసుకుంటాం, వేరే కాకుండా. ఇదిగోండి, దేనికి అది సపరేట్గా తీసేయండి. తీసుకొని ఇందులోని మనం ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాము. సేమ్ మనం ఎలా పరుచుకున్నాం అలాగే ఉంచుతామండి, సేమ్ అన్నీ అలానే వచ్చేస్తాయి. ఇగోండి, ఇందులో నుంచి లైనింగ్ క్లాత్ అనేది తీసుకుందాం. ఒరిజినల్ క్లాత్ వదిలేసి లైనింగ్ ఒకటి తీసుకొని ఇగోండి క్రాస్గా మనం పెట్టుకున్నాం. దానికన్నా ముందు ఇగోండి ఈ మెడ క్లాత్ ఉంది కదా, ఈ మెడ క్లాత్ అనేది మనకి హుక్సుల్ బెల్ట్, కాజా బెల్ట్కి యూజ్ అవుతాయి. ఇవనేవి యూజ్ అవుతాయి దానికి. ఇప్పుడైతే ఈ క్లాత్ని మనం బ్యాక్ పార్ట్ని మనం క్రాస్గా వేసుకుందాం. ఇది క్రాస్ కటింగ్ అండి, క్రాస్గా వేసుకుందాం. ఇవ్వండి, కింద కూడా ఒకసారి చెక్ చేసుకోండి, పర్వాలేదు కింద క్లాతులు సరిపోయాయా లేదా అని చెప్పేసి. లేదంటే మనం చూడకపోతే కింద మళ్ళీ అతకాల్సి వస్తుంది. కొన్ని కొన్ని బ్లౌజులు అనేవి తక్కువ ఇస్తారు. ఈ పింక్ బ్లౌజ్ అనేది చాలా పెద్దగా ఉంది చూడండి, ఎల్లో కలర్ అనేది చిన్నది ఇచ్చారు. అందుకు ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మనం దాని మీదనే షేప్ తీసేయాలి. ఇప్పుడు రౌండ్ షేప్ అనేది మనకి కరెక్ట్గా రావట్లేదు అని అనేసి అనుకుంటే ఇలాగ మనం కట్ చేసింది పెట్టేసుకుంటాం. కట్ చేసుకుంది పెట్టేసుకొని అలాగే షేప్ అనేది తీసేస్తాం. చూడండి, మనం ఎలా కట్ చేసామో అలాగే రౌండ్గా మార్క్ చేసేసుకోవడం చుట్టూ కూడా. అక్కడ మనం కట్స్ పెట్టాం కదా నడుం బెల్ట్ దగ్గర, కట్స్ దగ్గర మార్క్ చేసుకుందాం. మార్క్ చేసుకొని చూడండి ఇలా మడత పెట్టుకుని ఇటువైపు కూడా మనం ఈక్వల్గా రావాలి కదా, మడత పెట్టుకొని ఇటువైపు కూడా మనం మార్క్ చేసుకుందాం. మనమైతే ఇది బ్యాక్ అయితే మనం నడుము దగ్గర వేరే ఖర్చు అనేది ఏమి ఇవ్వం కదా, డైరెక్ట్గా మడత పెట్టుకుంటాం కాబట్టి మనం ఫ్రంట్కి ఒక అరించ్ అనేది మనం ఖర్చుకి ఇచ్చుకోవాలండి. షేప్ బెల్ట్ దగ్గరికి అరించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కన్నా ఫ్రంట్ నెక్ అనేది మనకి తక్కువ ఉంటుంది కదా, అలాగా అక్కడ లైన్ అనేది గీసుకున్నాం, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కూడా ఇలాగా లైన్ గీసుకుంటాం. మళ్ళీ మీకు ఫ్రంట్ కూడా ఒకవేళ లైన్ మిస్ అవుతుందేమో అని భయం వేస్తే ఇలాగా ఇలా మార్క్ చేసుకోండి. అది సైడ్ అయితే పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కొలుచుకుందాం. ఫ్రంట్ నెక్ ఎలా కొలుచుకుంటామంటే హుక్సుల్ బెల్ట్ వైపు అండి, హుక్సుల్ బెల్ట్ వైపు మనం కొలుచుకుంటాము. చూడండి, భుజం కుట్టు ఉంటుంది కదా, ఆ భుజం కుట్టు నుంచి అంటే ఖర్చుకి వదిలేసి, ఖర్చు పైన వదిలేసి పైన మళ్ళీ ముందుకు కూడా మనం కుట్టేస్తాము, పైన కూడా కుట్టేస్తాం కదా, ముందుకి పైకి వదిలేసి అక్కడ కరెక్ట్గా పట్టుకొని ఇగోండి వేళ్ళతో అయితే రౌండ్ షేప్ అలా తీస్తాం. మనం అక్కడ లైన్ గీసుకున్నాం కదా నెక్ లైన్, అలాగా రౌండ్ షేప్ అనేది మనం తీస్తాము ఖర్చు వదిలేసి.
రౌండ్గా అలాగా నెమ్మదిగా చూసారా, అలాగా లైన్ రౌండ్గా షేప్ అనేది మనం తీసుకుంటాం. అక్కడ ఏ లైన్ ఎలా అయితే అలా పెట్టుకోవచ్చు అండి మనం. అండ్ అక్కడ ఏ షేప్ అయినా మనం పెట్టుకోవచ్చు. రౌండ్ షేప్ అయితే రౌండ్ షేప్, స్క్వేర్ అయితే స్క్వేర్. ఇప్పుడు హుక్సులు పట్టీ కోసం చూసారా, హుక్సులు పట్టీ దగ్గర ఇక్కడ మార్క్ వదిలేసి ఖర్చు కోసం వదిలేసి అరించి ఖర్చు కోసం, మధ్యలో మనం డాట్స్ కూడా వేస్తాం కదా, డాట్స్ కోసం ఒక అరించి వదిలేసి 2 మార్క్స్ అయితే ఎక్కడ చూసారా 2 మార్కులైనా పెట్టాను. ఇప్పుడు మనం చెస్ట్ డౌన్ అండి, చెస్ట్ డౌన్ కోసమని మనం ఇప్పుడు చూసారా రెండు బ్లౌజు మడత పెట్టి రెండు పట్టుకొని మనం కట్ చేయాలండి. సింగిల్గా అయితే మనం కొలకూడదు, చాగిపోతుంది. రెండు పట్టుకొని పైన ఖర్చు వదిలేసి, ఇంకోండి పైన ఖర్చు వదిలేసి కింద షేప్ బెల్ట్ దగ్గర మార్క్ ఉంటుంది కదా, ఆ షేప్ బెల్ట్ దగ్గరికి మనం పెట్టుకోవాలి మార్కు. ఆ కిందన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం, అది కనిపిస్తుంది కదా, హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం. ఇప్పుడు ఆ రెండు కూడా కింద రెండు డాట్స్ కూడా మనం కలిపేసుకుంటాం. కలిపేసుకొని ఇప్పుడు నడుము వైపు కూడా ఒకసారి చెక్ చేసుకుందాం. నడుము వైపు ఎంత వచ్చిందో అది అగోండి చంక దగ్గర అక్కడ కూడా ఖర్చు వదిలేయాలి. ఖర్చు కోసం వదిలేసి ఒక అరించి కింద షేప్ బెల్ట్ దగ్గరికి ఒక మార్కు, అక్కడి నుంచి ఒక అరించి ఖర్చు కోసం. ఇప్పుడు ఆ మూడు డాట్లని కలిపేస్తాం. సో పర్ఫెక్ట్ షేప్ అయితే ఇప్పుడు మనకు వచ్చేసింది. ఇప్పుడు చంక లోతు కోసం అండి, చంక లోతు కోసం అనేది ఒక్క పావు ఇంచి లేదా అర ఇంచి చాలు, పావు ఇంచి అయితే సరిపోతుందండి దీనికి చంక లోతు కోసం. ఒకసారి చెక్ చేసుకోండి. అటువైపు మన హుక్సులు పట్టి వైపు మనం ఎక్స్ట్రా ఏమీ వదలలేదు కదా, అందుకు నడుము వైపు అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాము. ఇప్పుడు చూడండి, దీనికి చంక లోతు అనేది జస్ట్ సెంటర్ పాయింట్ చూసుకోవడమేనండి. మన ఖర్చులు 2 ఇంచులు ఉంచాం కదా, అక్కడి నుంచి భుజం దగ్గరికి సెంటర్ పాయింట్లో ఒక పావు ఇంచ్ అనేది మనం డౌన్కి గీసుకుంటాం, రౌండ్ షేపు. అది మనీ మనం హ్యాండ్స్లో కూడా తీస్తాం కదా, అందుకని ఇక్కడ ఒక పావు ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకోండి, ఇదేంటంటే క్రాస్ కటింగ్ కదా, సాగుతుందేమో అని మీకు భయం వేస్తే ఇదిగోండి ఇలా పిన్లు అయితే పెట్టేసుకొని మనం కట్ చేయడం బెటర్. సాగిపోతుందేమో, కింద జరిగిపోతుందేమో లైనింగ్ క్లాత్ అని అనేసి అనుకుంటే ఇలా పిన్లు అయితే మనం పెట్టేసుకుంటాం. పెట్టేసుకొని ఇప్పుడు మనం మార్క్ చేసిన దాని మీద అలా నీట్గా మనం కట్ చేసేసుకుంటాం. చూసారా, అలాగ షేప్ అనేది మనం తిప్పేయడమే. కొందరు ఫ్రంట్ నెక్ అయితే ఇంకా డీప్ పెట్టుకుంటారు, ఇంకా డీప్ పెట్టుకుంటే ఇంకా డీప్కి, వీలైతే జస్ట్ బ్యాక్ నెక్ ఎలా ఉందో అలానే ఫ్రంట్కి రౌండ్ షేప్ రావాలని. ఇదిగోండి ఇక్కడ మనం క్రాస్గానే మనం భుజాలు జారే అవకాశం ఉంటుందేమో అని భయం వేస్తే క్రాస్గా ఒక లైన్ అనేది గీసుకుంటాం. అది భుజం కుట్టులోకి మెడ నుంచి భుజం కుట్టుకి క్రాస్గా తీయాలి. భుజం కుట్టుదే మరి కట్ చేయకూడదు, ఆ డాట్లో కలిపేయాలి. అలా కలిపేసి మనం అనేది కట్ చేసేసుకుంటాం మొత్తం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మనకి రెడీ అయిపోతుంది. మీకు ఈజీగా ఎలా అర్థం అవడం కోసం అనేది నేను వీడియో అనేది కొంచెం లాంగ్ అవుతుందండి, లేదంటే మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు లైనింగ్ బ్లౌజు, ఏం భయం ఉండదు. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ కట్ చేస్తున్నాను కాబట్టి లేట్ అవుతుంది. ఇదిగోండి అలాగా మనం షేప్ తీసేసుకోవడమే అయిపోయింది. ఇప్పుడైతే మనకి ఇంకేంటి షేప్ బెల్ట్లు కావాలి. షేప్ బెల్ట్ల కోసం అనేది మనం ఇప్పుడు రెడీ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ మనం అలా జరపకుండానే మనకి అలా వచ్చేస్తాయండి అన్ని పార్ట్లు కూడా, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే మనం ముందు తీసేసాము, హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్లు కూడా వచ్చేసాయి. ఇప్పుడు షేప్ బెల్ట్లు మనం తీసేసుకుందాం, ఇవి సపరేట్గా పెట్టేసుకుందాం దేనికవి. ఇప్పుడు ఇదిగోండి షేప్ బెల్ట్ అనేవి మనకి ఇక్కడ వచ్చేస్తాయండి. ఇక్కడ చూసారా, ఇంకా అక్కడ ఎల్లో క్లాత్ అనేది కొంచెం చిన్నది అయిపోయింది, అక్కడ చిన్నది అయిపోయింది కాబట్టి అది తీసేద్దాం. ఇంకా ఎల్లో క్లాత్ ఇంకా చాలా ఉంది, అది వేరేగా మనం కట్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇవి ఈ మూడు క్లాత్లు సరిపోతాయి. ఈ మూడు పింక్ది lining, pink lining, yellow lining, ఈ మూడు కలిపేసి మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసేసుకుందాం. అది కూడా ఇదిగోండి హుక్స్ బెల్ట్ వైపు మనం కొలాలి. పైన ఖర్చు హుక్స్ బెల్ట్ వైపు ఖర్చుకి వదిలేసి అక్కడ లైన్ అనేది ఈక్వల్గా లేదు కదా, మనం ఈక్వల్గా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వదిలేలాగా మనం మార్క్ చేసుకోవచ్చు. హుక్స్ల బెల్ట్ అటువైపు 2 ఇంచీలు అనేది ఖర్చు కోసం ఇక్కడ హాఫ్ ఇంచు, ఇటువైపు ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పెట్టేసుకొని ఇగోండి నడుము వైపు హుక్స్ బెల్ట్ నడుము వైపు ఎంత ఉందో చూసుకొని అటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు, ఇంకా అటు 2 ఇంచులు ఖర్చు కోసం నడుము వైపు కదా ఖర్చుల కోసం అలాగ మనం షేప్ అనేది తీసేస్తాం. ఇప్పుడైతే మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. షేప్ బెల్ట్ కూడా మనం రెడీ చేసేసుకున్నాం. ఇంకా బ్లౌజ్ అనేది 20 మినిట్స్లో మనకి ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. మనం స్పీడ్గా చేసుకోవచ్చు. ఇగోండి రెండు కూడా వచ్చేసాయి. ఇప్పుడు మనకి ఎల్లోది మనకి ఒరిజినల్ అనేది రాలేదు కదా క్లాత్లోని, ఎల్లో ఒరిజినల్ క్లాత్ వేరేగా మనకి మిగులుతుంది కదా. ఇగోండి ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని మనం తిక్కుగా వేసుకుంటారు కదా, ఒక క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే షేప్ అనేది నిలబడుతుందండి. అందుకనే తిక్గా ఇగో 4 మడతలు పెట్టేసి తీసుకుంటున్నాను ఎల్లో క్లాత్.
థిక్నెస్ కోసం. అలాగే మనకి పింక్ది అంటే ఒక లేయర్ తగ్గుతుంది, పింక్ది ఒక లేయర్ తగ్గుతుంది కాబట్టి పింక్ది కూడా అలానే మనం ఇగోండి పింక్ది అయితే చాలా క్లాత్ ఉంది. మనం ఇంకా దలసరి కావాలంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు. పింక్ క్లాత్ ఉంది కదా, ఇగోండి ఇంకో 2 లేయర్లు అనేవి ఎక్స్ట్రా మనం తీసేసుకుందాం. మనం కుట్టినప్పుడు అయితే ఇది లెవెల్ చేసేసుకోవచ్చండి. జస్ట్ ఈ షేప్లన్నీ ఒక దగ్గర పెట్టుకోవడం కోసమని ఇగోండి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నాం. మనకు షేప్ రాలేదు ఎక్స్ట్రా అనేసి ఏమి ఉండదు, ఒక్కటి షేప్ తీసినా కూడా మిగిలింది మనం కుట్టేటప్పుడు షేప్ అనేది తీసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, అసలు మనం ఆడుతూ పాడుతూ నేర్చుకోవచ్చు. నేనైతే అలానే నేర్చుకున్నాను ఆడుతూ పాడుతూ. ఇంకొంచెం రెడీ అయిపోయిందండి. Thank you అండి, ఇంతవరకు ఓపికగా చూశారు. Thank you, thank you అండి, thank you so much. మీరు ఎలాంటి వీడియోలు చేయడానికి నాకైతే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ఇంకా ఇంకా ఎలాంటి వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఓకేనండి. ఇలా మనకి ఏ పీసు వేస్ట్ అవ్వదు, అన్ని పీసులు కలిపేసి ఒక దగ్గర అయితే పెట్టేసుకుంటాం. ఇంకా మనం మెడకి ఒకటి ఉండాలి కదా, మెడకి ఇంకా హ్యాండ్స్కి అతకాలి, ఇవన్నీ పెట్టేసుకొని మనం అయితే ఒక దగ్గర పెట్టేసుకుందాం. Thank you అండి. ఎవరికైనా లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేయడం తెలియకపోతే ఇగోండి ఇలా ఇక్కడైతే లైక్ బటన్ కనబడుతుంది, సబ్స్క్రైబ్ చేశారు అక్కడ పింక్ కలర్లో కనిపించింది, అక్కడ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా కూడా మీకు వచ్చేస్తుందండి. Thank you అండి. Thank you for watching.